హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం రెండక్షరాల నామం ఆరు వందల ముప్పై ఐదవ నామం గౌరీ. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకున్నప్పుడు ఓం గౌరీయైనమః అని చెప్పుకోవాలి. గౌరీ అంటే గౌరవర్ణంలో ఉండునది అని చెప్పి మనం దీనికి స్థూలార్థంగా చెప్పుకుంటే తేట తల్లని తల్లి. ముత్తుస్వామి దీక్షితులు వాళ్ళు కాళీ గౌరీ ఈ రెండు కూడా అమ్మవారే అని చెప్తూ సితాసితే అని కీర్తించారు. తెలుపు నలుపుల తల్లి అని చెప్పి అన్నారు. అంటే గౌరీ కాళీ. ప్రళయకాలంలో ఈ ప్రపంచం ఏదీ కనపడని ఒక మహాంధకారం ఉంది, అమ్మవారే అలా వ్యాపించి ఉన్నారు అని చెప్పారు. అంతుపట్టని తనమే కాళీ. ఆ నామం దగ్గర చివరి మరింత విస్తారంగా మనం అర్థం తెలుసుకుంటే గౌరీ అంటే ప్రకాశ స్వరూపిణి, కాళీ అంటే చీకటి స్వరూపిణి. కాళీ గౌరీ ఒక్కరే అని చెప్తూ చండీ సప్తశతిలో ఒక కథ ఉందిట. అది ఒక సూచకంగా ఒక శ్లోకంలో ధ్వనింపజేస్తారు. దాన్ని మనం ఇక్కడ స్మరించుకోవచ్చు. ammavaaru మొట్టమొదట నల్లపిల్లగానే పుట్టింది. ఆమె అన్నగారు నారాయణుడు కూడా అలాంటి ఆయనే. వాళ్ళిద్దరిది ఒకటే రంగు, వాళ్ళ ఇరువురు ఒకే జ్యోతి నుంచి వచ్చినటువంటి కవల పిల్లలు. ఇద్దరూ నల్లగా ఉన్నా చాలా అందంగా ఉన్నారు. నల్లదనంలో సౌందర్యం తెలుసుకోవాలంటే వీళ్ళిద్దరినే చూడాలి, విష్ణువుని నారాయణిని. శ్యామ అన్న వర్ణమే చామన ఛాయ, అటువంటి రంగుతో ఉన్నటువంటి ammavaaru ఉంది. కానీ శివుడు పెళ్లి చేసుకునేప్పుడు మాత్రం కాళీ ప్రణయలాలసహ అని చెప్పి శివపురాణంలో చెప్పినట్టుగా కాళీదేవిని పెళ్లి చేసుకున్నాను అని చెప్పి ఉత్సాహంగా పెళ్లి మండపం మీద కూర్చున్నట్టు. పెళ్ళైన కొంతకాలానికి నల్లపిల్ల నల్లపిల్ల అని ఆట పట్టిస్తుంటే ఆవిడ ఇదేం బాగలేదనుకొని వెళ్ళి తపస్సు చేసి తర్వాత తెల్లగా మారింది. అంతవరకు ఉన్నటువంటి నల్లటి కోశాన్ని విడిచిపెట్టి గౌరకాంతితో భాసించింది. విడిచిపెట్టినటువంటి నల్ల కోసమే కౌశికి అనేటువంటి శక్తి, ఆ శక్తే బయలుదేరి శంభుని శంభుని సంహారం చేసింది. అంత కథ నడవడం కోసం ఆయన నల్లపిల్ల అన్నారు. అంతేగాని ఆయన అమ్మవారిని వెక్కిరిస్తారా, ఆట పట్టిస్తారా? వాళ్ళ పరిహాసాలైనా వాళ్ళ లీలలైనా అన్నీ కూడా లోక కళ్యాణాలే. లోక కళ్యాణం కోసం గౌరీగా వచ్చినటువంటి ammavaaru పరమేశ్వరుడితో చూడయ్యా నేను అంత తెల్లగా ఉన్నాను అందంట. శంఖు కుందేందు వర్ణోచోత్యతో గౌరీతి సా స్మృతాహ అన్నారు. శంఖము మల్లె పువ్వులాగా తెల్లగా ఉన్నటువంటి చక్కని తల్లిని గౌరీ అన్నారు. భానుమండల మధ్యస్థ అని అమ్మవారిని చెప్పినప్పుడు ఆ సూర్యమండలార్థవర్తిని అయినటువంటి ప్రకాశ స్వరూపమే గౌరీ అని చెప్పుకున్నాం. గౌరీ శబ్దానికి వేదమునందు సూర్యపరంగా వాడిన మంత్రాలు చాలా ఉన్నాయి.
గౌరీ మిమాయ సలిలాని త్యక్షక్షేపతి ద్విపదీ సా చతుష్పది అష్టపది నవపది బభూవశి సహస్రాక్షార పరమే వ్యోమాన్ అని చెప్పి వేదమంత్రం చెప్తోంది. అగ్నిసోమాత్మకంగా వచ్చేటువంటి సూర్యప్రకాశాన్ని గౌరీ అనాలని వైదికమైనటువంటి నిర్వచనం చెప్పింది. అగ్ని లక్షణం, జల లక్షణం రెండు కూడా కలిసి వస్తాయి. సూర్యుడి యొక్క శక్తి స్వరూపమే అగ్నిసోమాత్మకం. పార్వతి అన్న ఉమా అన్న గౌరీ అన్న అమ్మవారే. యోగాగ్నిలో ఆహుతి అయినటువంటి దక్షిణి కూతురైనటువంటి సతీదేవియే హిమవంతుడికి కూతురు కూతురుగా వచ్చింది అని చెప్పి ఆమె దేహఛాయ శంఖం, బంగారం, చంద్రుడు ఈ మూడింటి యొక్క రంగుల సమ్మేళనంగా కనిపిస్తూ ఉండడంతో అమ్మకి గౌరీ అని పేరు వచ్చిందని దేవీ పురాణంలో చెప్తారు. ఓం ఐం హ్రీం శ్రీం గౌర్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.